నా దగ్గర నేను ఉండవల్లో ఉన్నప్పుడు ఒక తల్లి కూతురు తీసుకుని వచ్చింది. అయ్యా ఇది కాలేజీకి వెళ్తాను వెళ్తాను వెళ్తానంటే అరవై వేల రూపాయలు దీని పెళ్లి కొరకని రూపాయి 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 పోగేసి పెట్టానయ్యా. ఆడపిల్ల కదా, ఏదో ఒక ఐదు చేతిలో పెట్టాలి కదా. ఈమె గుంట గుక్క నీళ్లు తాగుతుంది, ఇంకా ఆ అయ్యి ఎన్ని చెరువులు నీళ్లు తాగాలో, ఏదో ఒక ఐదు చేతిలో పెట్టాలి కదయ్యా అని రూపాయి. పాపం చాలా పేదరాలండి, ఇప్పుడు కూడా ఎనమ కూతురు మందిరికి మన ఉండవల్లి మందిరికి వస్తుంది ఆమె. ఏదో ఒక ఐదు చేతిలో పెట్టాలి కదా అని రూపాయి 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 పోగేసి అరవై వేల రూపాయలు దాచి పెడితే ఇది కాలేజీకి వెళ్తాను అనింది. అయ్యా చదువుతానంటే నేను అన్నానమ్మా, మనకు అంత పెద్ద చదువులు వద్దులే తల్లే, చదివిన చదువు చాలులే అంటే ఒప్పుకోలేదు. అయ్యా నేను చదువుతా నేను చదువుతా అని అంటే అరవై వేల రూపాయలు ఆ కాలేజీలో కట్టానయ్యా. ఇప్పుడేమో ఇది రెండు నెలలు అయిన నాలుగు నెలలు అయిన తర్వాత ఇది కాలేజీకి వెళ్ళనంటుంది అయ్యా. ఏమ్మా అన్న ఆ ముచ్చు మొహం మాట్లాడట్లే. నేనన్నా నేనన్నా ఆమెతో ఏ ఎందుకు వెళ్ళాలంటుందమ్మాట. అదే నాకు అర్థం కావట్లేదు అయ్యా. కాళ్ళ ఏళ్ళ పడానయ్యా, గడ్డం పట్టుకుని ఏడ్చానయ్యా, అన్నం నీళ్లు మాని ఏడ్చానయ్యా, దీని నా మాట వినట్లేదయ్యా, అయ్యా నువ్వు అని చెప్పయ్యా అంటే, వాయ్ ఏ నీనే మాట్లాడేది, నీతోనే మాట్లాడేది నేను, ఏ ఎందుకు వెళ్ళావు అంటే ఆ ముచ్చు మొహం తల దించుకొని అంటది, నాకేం అర్థం కావట్లే అక్కడికి వెళ్తే అనింది. మరి అర్థమయ్యేదే తీసుకోకపోయావు, అర్థం కాని ఎందుకు తీసుకున్నావు అంటే, మీరు నమ్మండి నేను చెప్తున్నాను, ఆ పాప ఒక సేవకుడితో మాట్లాడుతున్నాను అని కూడా లేకుండా, మరి అర్థం కాదు ఎందుకు తీసుకున్నావు అమ్మాయి, అర్థమయ్యేదే తీసుకోకూడదు అంటే నేను అన్న అతనింది మా బాయ్ ఫ్రెండ్ తీసుకోమంటే తీసుకున్నాను అనింది. మరి వాడేడు అన్న, వాడు రెండు నెలలకే మానేశాడు కదా అనింది. ఆడు రెండు నెలలకు మానేశాడంటే ఇప్పుడు నాలుగు నెలలు వెళ్ళిందంటే ఇప్పుడు నాకు అర్థం కావట్లేదు నేను వెళ్ళనంటది. ఆ తల్లి అంటది అరవై వేల రూపాయలు బూడిదలు పోసానయ్యా. కష్టపడ్డ వాడికి సంపాదించిన వాడికి తెలుస్తుంది ఆ బాధ ఏంటో. అర్థమైందా?